హలో అండి, welcome back to our channel Sri Lakshmi collections. Good morning అండి, హ్యాపీ సండే అండి అందరికీ. సో ఇవాళ కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో మరి కలెక్షన్స్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ గురించి చెప్పేద్దాం. సీఓడి ఆప్షన్ లేదు, only online payment, Google Pay, PhonePe. Unboxing video మీరు కంపల్సరీ చేయండి. డెలివరీ టైం మీకు five to seven working days అనేది ఉంటుందన్నమాట. ఓకే, మీకు నచ్చిన ప్రోడక్ట్ని ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉండే మా నెంబర్కి వాట్సాప్ చేసేసేయాలి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక పేమెంట్ గూగుల్ పేతో కానీ ఫోన్పేతో కానీ పేమెంట్ అనేది వేసి పేమెంట్ డీటెయిల్స్ అనేది కంప్లీట్గా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఓకే, అది మాకు సెండ్ చేసేసేయాలండి వాట్సాప్కి. ఇక అడ్రస్ అనేది నీట్గా మీరు ప్రాపర్గా రాసి మీరు పంపించండి. పిన్ కోడ్, ల్యాండ్ మార్క్ ఇలా అంతా కూడా డీటెయిలింగ్గా మీరు పంపించేస్తే ప్రోడక్ట్ అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీకు సేఫ్గా రీచ్ అయిపోతుంది అనమాట. ఓకే అండి, ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ అందరూ కూడా గివేలో పార్టిసిపేషన్ చేయండి, మీకు మంచి మంచి గివేస్ అనేది ఉంటాయి. సో గివేలో పార్టిసిపేషన్ చేయాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయాలి. ఇదండి ఛానల్ గురించి. ఓకేనండి, ఇక మరి అందరూ కూడా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాము. బ్యూటిఫుల్ గివ్ అవేస్ అండి. మరి గివ్ అవే ఏది give away? So real beads, real బీడ్స్తో ఈ బ్యూటిఫుల్ మీకు ఈ సెట్ మీకు గివ్ అవేగా ఇవ్వబడుతుంది. ఓకేనండి, ఈ వీడియోకి ఈ రియల్ బీడ్స్తో చేసినటువంటి మేకింగ్ ఐటమ్ అండి. ఇది hand made, so cute, so beautiful అండి, ఎలిగెంట్గా ఉంటుంది. ఇది మీకు గివ్ అవేగా గిఫ్ట్ నేను ఇస్తున్నాను. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది. ఓకే, ఇది గివ్ అవే. ఓకేనా మేడం? అందరూ కూడా గివ్ అవే పార్టిసిపేషన్ చేయండి. నచ్చిందండి గివ్ అవే? దానికి మన పెండెంట్ అనేది చూడండి, ఇలాంటి పెండెంట్స్ మనం పేరప్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఓకే చూడండి, ఇలాగా పెండెంట్ అనేది పేరప్ చేసుకున్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో ఈ పెండెంట్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు రియల్గా కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో, చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటుంది. ఎగ్జాక్ట్గా మన గోల్డ్లో చేయించినట్టుగా ఉంటుంది. బ్యాక్ కూడా మీకు చూడండి, ఇది వచ్చేసి డిటాచబుల్ పెండెంట్. దేనికైనా సరే మనము పేరప్ చేసుకోవచ్చు. మీరు డీటెయిలింగ్ కూడా చూసుకోవచ్చు, నీట్గా మన గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నట్టునే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, నీట్ అండ్ ఫినిషింగ్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఎక్సలెంట్ ఐటము. జస్ట్ మీకు ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది with free shipping. With free షిప్పింగ్లో మీకు ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ చూడండి. మీరు బీడ్స్తో కానీ చంద్రహారాలతో కానీ లేదా ఏదైనా కానీ మన దగ్గర చైన్స్ ఉంటాయి, చైన్స్తో కానీ ఎన్ దేనితోనైనా సరే పేరప్ అయిపోతుంది అనమాట. ఎక్సలెంట్ ఐటము, గాడ్ మోటివ్స్ లేవు. జస్ట్ ఫోర్ ఫిఫ్టీకే మీకు విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ బుట్టాస్ చూపిస్తాను.
బ్యూటిఫుల్ బుట్టలు అండి, రకరకాల బుట్టలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీకు ఏది కావాలో అది మీరు బుక్ చేసేసుకోండి. దీని వచ్చేసి ఇలా వచ్చేస్తాయి మీకు. పైన వచ్చేసి పీకాక్, కిందంతా కూడా మీకు చూడండి ఇక్కడ మ్యాంగో, చుట్టూ కూడా మ్యాంగో ఇచ్చేసినారు, మధ్యలో గ్రీన్ అనమాట. Excellent model. కిందంతా కూడా రైస్ పర్ల్స్. మీకు ఈ కింద పర్ల్స్ అనేది మీకు మంచి ప్రీషియస్ పర్ల్స్ అనేది వేయడం జరిగిందండి. ఇది వచ్చేసి నక్షి ప్యాటర్న్లో నక్షి బుట్టలు, five ninety free shipping, five ninety free షిప్పింగ్లో వస్తుంది మీకు. ఆఫర్లో five fifty free shipping, five fifty with free shipping, five fifty with free shipping. నక్షి బుట్టలు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఓకే, మీరు డీటెయిలింగ్ అనేది చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి అనమాట. Excellent item. And one more finishing చూడండి మీరు ఎంత బాగుందో. ఇవి వచ్చేసి మన దగ్గర ఏమైనా రూబీ సెట్స్ ఉంటాయి కదా, కెంపులు కానీ రూబీ సెట్స్ అట్లా ఉంటాయి. మన దగ్గర హ్యాంగింగ్స్ అనేవి ఉండవు. సో అలాంటి వాటికి బాగా పేరప్ అయిపోతాయి, పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. ఇంత సైజులో ఉంటాయి అనమాట. బాగుంటుంది, మనము మ్యారేజెస్కి దానికి వెళ్ళినప్పుడు వేసుకునేదానికి చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇవి వచ్చేసి మీకు four double nine free shipping అండి. ఇవి మైక్రో పాలిషింగ్లో వస్తాయి, ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. పుష్ బ్యాక్ కిందంతా కూడా మువ్వలు అనమాట. ఎక్సలెంట్ ఐటమ్ అండి with ruby. Okay, four double nine with free షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ పీకాక్ బుట్టలు, ఇవి కూడా పార్టీ వేర్ బుట్టలు చూడండి. కెంపులకి, ఇది కూడా కెంపు సెట్కి మనకి బాగా సూట్ అవుతుంది అనమాట. సో క్యూట్గా ఉంటాయి. ఇలా వచ్చేస్తాయి మీకు. పీకాక్స్ అనేది ఇచ్చారు చూడండి. ఇక్కడ మీకు త్రీ స్టెప్ ప్యాటర్న్లో వస్తుంది ఇది. ఇక్కడ మనకి చాన్బాలి చాన్బాలి టైప్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి స్టడ్ వచ్చేసి ఇక్కడ పీకాక్ చాన్బాలి స్టైల్లో వచ్చింది చూడండి, మీరు గమనించండి. ఇక్కడ కింద అంతా కూడా మరి బుట్ట, ఎక్సలెంట్ ఐటమ్. కింద అంతా కూడా మళ్ళీ మనకి క్రిస్టల్, గ్రీన్ క్రిస్టల్ అనేది ఇచ్చేసినారు. ఓకే, పుష్ బ్యాక్లో వస్తుంది అనమాట. త్రీ స్టెప్ ప్యాటర్న్ అండి, చాలా చాలా మంచి ఐటము. మ్యారేజెస్కి దానికి చాలా బాగుంటుందండి. ఇలాంటివి బాగా ఇష్టపడతారు, ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నటువంటి బుట్టలు అనమాట ఇవి. Five fifty free shipping, five fifty free shipping. కెంపు బుట్టలు త్రీ స్టెప్ ప్యాటర్న్లో చాన్బాలి స్టైల్. ఇవి మనం ఎన్ని రకాలుగా చూడండి, ఇవి చాన్బాలి వచ్చినాయి, పీకాకు, తర్వాత కెంపుస్. ఎక్సలెంట్ మోడలు త్రీ స్టెప్ ప్యాటర్న్లో ఫైవ్ ఫిఫ్టీకే వచ్చేస్తాయి మీకు విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇంకొక మోడలు త్రీ స్టెప్ ప్యాటర్న్లో ఇంకొక మోడల్ చూపిస్తా చూడండి. ఇవి ఇవి వచ్చేసి మీకు నక్షి బుట్టలు అండి. నక్షి బుట్టలు ఇది కూడా సేమ్ చూడండి. పైన వచ్చేసి పీకాక్ వచ్చేసి కింద చాంబాలి, గా గాడ్ మోటివ్స్ ఏమీ లేవు. ఓకేనా? కింద అంతా కూడా ఇట్లా లీఫ్ లీవ్స్ వచ్చినాయి చూడండి, కార్వింగ్ అంతా కూడా. కింద పోల్ అనేది ఇచ్చేస్తారు హ్యాంగింగ్లో. ఎక్సలెంట్ ఐటము, పుష్ బ్యాక్లో వస్తుంది. నక్షి బుట్టలు మీకు ఇవి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ త్రీ స్టెప్ ప్యాటర్న్ నక్షి బుట్టలు మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. సేమ్ మన బంగారంలో చేయించినట్టే ఉంటుందన్నమాట. త్రీ స్టెప్లో సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ నక్షి బుట్టలు. జడావు బుట్టలు చూపిస్తాను. జడావు మీకు ఏది కావాలంటే అది మీరు బుక్ చేసేసుకోండి. ఇలా కింద వచ్చేసి మీకు ఇవండి మనకి దానిమ్మ గింజలు వస్తాయి కదా, సో దానిమ్మ గింజలు మాదిరిగా ఇవి బీడ్స్ అనమాట. పర్ల్ రెండు కూడా ఇచ్చేస్తున్నారు మల్టీ. పైన వచ్చేసి లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత నీట్గా డీటెయిలింగ్గా ఉన్నారు. కింద వచ్చేసి మీకు చుట్టూ కూడా జడావు కుందన్స్ అనేది ఇచ్చేస్తున్నారు. కార్వింగ్ కూడా నీట్గా ఉంటుంది మనకి నక్షీలో. మీకు జడావు బుట్టలు చాలా చాలా బెస్ట్ బుట్టలు. Just six fifty free shipping, six fifty free shipping. మంచి ఆఫర్లో మీకు జస్ట్ సిక్స్ ఫిఫ్టీ జడావు బుట్టలు నక్షి. దట్టు మీకు నక్షి అండి, అంటే మీకు ఎట్లా ఉంటుందంటే నక్షి మనకి జస్ట్ లైక్ గోల్డ్ గోల్డ్ ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఓకే, సిక్స్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది అనమాట. పుష్ బ్యాక్ అండి, పుష్ బ్యాక్. ఓకే, ఇంకొకటి అన్నీ మన దగ్గర మంచి మ్యాట్లో అయితే లేవండి, అన్నీ నక్షి బుట్టలే మన దగ్గర దొరికేవి, యాంటిక్ నక్షి. చూడండి ఇవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి ఎంత తెలుసా మీకు, ఎంత మంచి ప్రైస్కి వస్తాయి తెలుసా? జస్ట్ ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తాయి. పుష్ బ్యాక్ పుష్ బ్యాక్లో వస్తాయి. కిందంతా పోలే చిన్న ముద్దుగా ఉంటాయి ఇవి. మనము ఫంక్షన్స్కి దానికి కొంచెం హెవీగా వద్దు మాకు, హ్యాంగింగ్లో వద్దు అని అనుకునే వాళ్ళకి ఇలాంటి బుట్టలు బాగా పేరప్ అయిపోతాయి. చూడండి మన దగ్గర ఏదైనా గ్రీన్ సెట్స్ బీట్స్ ఉన్నా కూడా వాటితో మనం పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, that కూడా మీకు ఇవి గాడ్ మోటివ్స్ లేవండి. ఓకే, ఇది వచ్చేసి జస్ట్ మీకు ఫోర్ ఫిఫ్టీనే అండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది చూడండి ఈ బ్యూటిఫుల్వి ఫోర్ ఫిఫ్టీ. సో ఇది ఒక ఐటము. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి చూడండి మీకు బుట్టలు. ఇప్పటికి ఎన్ని, ఇంకొక మోడల్ చూడండి, ఇవి కూడా ఇంకా ఎక్సలెంట్, అసలు బాగా రన్నింగ్లో ఉన్నటువంటివి, మనకి బాగా సేల్ అయినటువంటివి అనమాట ఈ బుట్టలు.
మంచి ప్రైజింగ్కి వచ్చేస్తాయి చూడండి ఇవి. దీనికి కూడా గాడ్ మోటివ్స్, సారీ అమ్మవారు ఉన్నారు, లక్ష్మీ అమ్మవారు పైన స్టడ్ దగ్గర, పీకాక్ కింద పీకాక్ అనమాట. పెద్ద బుట్టలు చాలా బాగుంటాయి. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి ఆఫర్లో ఈరోజు four double nine with free shipping, four double nine with free shipping. Okay, కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో పింక్ కూడా ఉంది, దీంట్లో పింక్ కూడా ఉంది. ఇది కావాలంటే ఇది పింక్ కావాలంటే పింక్ చూపిస్తాను, పింక్ కూడా చూపిస్తాను. ఫోర్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. ఏది కావాలంటే అది తీసేసుకోండి. ఓకేనా? పింక్ పెద్ద బుట్టలు, excellent model, four double nine, కిందంతా కూడా పింక్. ఓకే, ఏది కావాలంటే అది. అండ్ పింక్, ఇది వచ్చేసి గ్రీన్, ఫోర్ డబల్ నైన్. చాలా బాగుంటుంది. మీరు దగ్గరగా కూడా చూడండి, ఇవి రిసీవ్ చేసుకున్నాక కూడా మీకు అదే డీటెయిలింగ్ అదే ఉంటుంది అనమాట. వీడియోలో కన్నా రియల్గా ఇంకా బాగుంటుంది. మంచి పాలిషింగ్ అండి, మీకు అసలుకి షేడ్ అయ్యే పాలిషింగ్ అది కాదు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, ఇంకొకటి ఇంకొకటి చూపిస్తాను. ఇది చూడండి, పార్టీ వేరు, బ్యూటిఫుల్. ఈ టైపు ఇలాగ హ్యాంగింగ్స్ అనేది ఇస్తారనమాట. చాలా మనకి డిజైనర్ డిజైనర్ కాన్సెప్ట్లో వచ్చినాయి ఒకటి, ఇలా వచ్చినాయి. ఇప్పుడు దీనిలోనే వేరే రకాల మోడల్స్ అనేవి వచ్చినాయి అనమాట. కింద ఇట్లాగా వచ్చేసి వచ్చేసినాయి. ఇవి చాలా బాగుంటాయి. పీకాక్స్ అనేవి వచ్చేసి ఇలా గాడ్ మోటివ్స్ ఏమీ లేవు, పుష్ బ్యాక్లో ఎక్సలెంట్ ఐటము. తట్టు మీకు చూడండి, అంతా కూడా మనకి ద్రాక్ష గుత్తులు అనగా ఆ టైప్ అనమాట. పార్టీ వేర్ అండి, ఎక్సలెంట్ ఐటము. జస్ట్ మీకు ఇవి ఫైవ్ నైంటీకే వచ్చేస్తాయి. Five ninety free shipping, just five ninety free షిప్పింగ్లో వచ్చేస్తాయి అనమాట. Okay, beautiful item, party wear. Next వచ్చేసి మీకు ఒక బీడ్ ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇయర్ టాప్స్ చూస్తారండి.
చాలా బాగుంటుంది ఇది ఆఫీస్ వేర్కి. సీజర్స్ అండి, బ్లాక్ సీజర్స్ ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. బ్లాక్ సీజర్స్ ఇచ్చేసి ఇలాగా మనకి చూసారు పైన అంతా కూడా ఇలాగా చైన్ అనమాట. సో ఇక్కడ మీకు ఒక హుక్ టైప్ అనేది ఇచ్చేస్తారు. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది. ఓకే, ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో ఇలా కింద అనమాట మనకి లోటస్ బీడ్ అనేది వచ్చేసి హ్యాంగింగ్లో ఇలాగ ఇచ్చేస్తారట మీకు. ఓకే, బ్లాక్ డైమండ్స్ అనేది కింద ఇచ్చేసి చాలా బాగుంటుందండి. Black five double nine free shipping అండి. ఫైవ్ డబల్ నైన్ ఇవి బ్లాక్ సీజెట్స్ అనమాట. సో క్యూట్గా ఉంటుంది మీకు. Five double nine free shipping, excellent item. Five double nine free shipping, handmade. ఈ ఐటెం చూపించారా మీకు? ఈ ఐటెం చూపించానా? ఏవో అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను, చూపించానో లేదో నాకైతే డౌట్ వస్తుంది ఏమో చూడండి. ఇవి చూపించాను అనుకుంటా. కింద వచ్చేసి పాలు అనమాట, నక్షి బుట్టలు అనమాట. కింద అంతా కూడా మీకు స్టోన్ కార్వింగ్ అనేది ఇచ్చేసారు. Five seventy free shipping, five fifteen five fifty free shipping, five fifty free shipping. Okay, push బ్యాక్లో వచ్చేస్తాయి. అండ్ ఇంకొకటి ముత్యాల సెట్ చూపిస్తాను చూడండి. ఇది ముత్యాల సెట్ చాలా బాగుంటుంది. చాలా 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 ఇవి మనం సేల్ చేసినటువంటి దట్టు మీకు ఎంత బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తాయి తెలుసా. ఇలా ఓకే, ఇలా వస్తుందన్నమాట. కిందంతా కూడా ఇలాగ మువ్వలు హ్యాంగింగ్లో ఇచ్చేస్తారు. చాలా చాలా బాగుంటుందండి. పైనంతా చంద్రహారం అనమాట. Excellent item. Okay, కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty free shipping, four fifty free shipping అండి. Four fifty free shipping. ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంటుంది.
మీకు డాల్క్ వేసి చూపిస్తాను. సో ఇలా ఉంటుందండి. జస్ట్ మీకు ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక హ్యాండ్మేడ్. ఇది వచ్చేసి షుగర్ షుగర్ పర్ల్స్ తోటి, ఇవి వచ్చేసి దీన్ని ఈ బీడ్స్ ఏమంటారమ్మా, కంప్లీట్గా అన్కట్ సెట్ చేసినారు. ఇవి వచ్చేసి Victorian polishing, deep deep Victorian polishing అండి. ఓకే, చాలా బాగుంటుంది శారీస్ మీదకైనా దేనికైనా కూడా ఎక్సలెంట్ ఐటమ్. నాకు ఈ బీడ్స్ తొందరగా గుర్తుకు రావడం లేదు, ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. సారీ. అబ్బా బ్యాక్ అండి, చూడండి మీకు బ్యాక్ కూడా మీకు హుక్ ఇచ్చేసారండి. వేరుతోనే మనం పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క నిమిషము. ఎస్, గుర్తుకొచ్చిందండి, తులిప్ బీడ్స్. ఏదైనా మనం చెప్పాలి అనుకున్నప్పుడు తొందరగా అది గుర్తుకు రావన్నమాట. అది మనకి గొంతులోనే ఉన్నట్టు బయటకు రాదు. ఓకే, ఇలాగా త్రీ లైన్స్లో మీకు రైస్ పర్ల్స్ అనే సారీ షుగర్ బీడ్స్ ఎక్సలెంట్గా ఉంటుందండి ఐటమ్ మాత్రము. ఈ ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ వరకు వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది మనకి శారీస్ మీద కానీ పిల్లలకి వేయడానికి కూడా బాగుంటుందండి. వెరైటీగా ఆఫీస్ వేర్కి మనకి ఏదైనా ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మొన్న స్కూల్కి వచ్చేసి రిపబ్లిక్ డే జరిగింది కదా, అన్ని ఆఫీసెస్లో అంత అన్ని చోట్ల జరిగింది కదా, మనం వెళ్తాం కొంచెం బాగా రెడీ అయ్యి వెళ్తాం కదా. సో అట్లాంటప్పుడు వాటికి బాగుంటుంది అనమాట. Okay, Victorian pendant, deep Victorian అండి. దట్టు మీకు ఇది చూడండి బ్యాగ్ కూడా మీకు హుక్ అనేది ఇచ్చేస్తున్నారు అనమాట. మీకు ఇది మాకు వద్దు అని అనుకుంటే వేరే ఎవరితోనైనా కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇది మీకు ఇది జస్ట్ మీకు పెండెంట్ కాస్టే మీకు ఎక్కువ ఉంటుందండి. పెండెంట్ కాస్టే మీకు చాలా. చూడండి నక్షి పెండెంట్, సారీ విక్టోరియన్ పెండెంట్ ఇది వచ్చేసి మీకు ఫైవ్ డబల్ నైన్కే నేను ఇచ్చేస్తున్నాను.
ఫైవ్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. కాకపోతే మీరు వెయిట్తో అయినా కూడా పేరప్ చేసేసుకోండి, ఎందుకంటే షిప్పింగ్ కూడా మళ్ళీ ఇవ్వాలంటే కొంచెం కష్టము. ఫైవ్ డబల్ నైన్కి వస్తుంది. ఇంకొక ఐటమ్ ఏదైనా తీసుకోండి, నేను రెండు కలిపి మీకు పంపించేస్తాను. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్. ఇది ఆఫర్లో, సండే ఆఫర్ అనండి. సో ఇంకొక లాస్ట్ ఐటమ్ చూపించేస్తాను. కంటే బ్యూటిఫుల్ కంటే ఇలా వచ్చేస్తుంది. మీకు మామూలుగా చాలా టైప్స్ ఉన్నాయన్నమాట కంటెస్లో. ఇలాగంత ప్లెయిన్ ఇచ్చేసి ఒక టైప్ వస్తుంది అనమాట. దీనిపైన కార్వింగ్ అది వస్తుంది. ఇవి వచ్చేసి ఇవి జామెట్రికల్ ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు చూడండి. ఇదంతా కూడా జామె అంటే బాగా ట్రెండీ అనమాట. ఇది ఒకటి కొంచెం డి డిజైనర్ సెట్ లాగా వస్తుంది. ఇది మామూలు కార్వింగ్ వచ్చేసి లతలు పువ్వులు ఇలాగ ఇచ్చేస్తారు. అలా కాకుండా ఇది జామెట్రికల్ డిజైన్ ప్యాటర్న్ చూస్తున్నారా, అంత లైన్స్ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి పీకాక్ పీకాక్ మోటిఫ్ అనేది ఇచ్చేసారు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనకి నెక్కి ఇలాగ మన చోకర్ టైప్లో ఇలాగ వేర్ చేస్తే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి బాగా ఫ్లెక్సిబిలిటీ కోసం మనకి ఇలాగ మూమెంట్ అనేది అనమాట. మనకి మూమెంట్ ఉండాలి కదా, సో వాటి కోసం అనేది ఇది ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి చైన్. ఓకే, దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ చూడండి చాలా బాగున్నాయి. కింద అంతా కూడా గుత్తి పూసలండి, చాలా బాగా మనకి లుక్ బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. ఇట్లా గుత్తి పూసల కింద అనేది ఇచ్చేసారు కదా. నెక్స్ట్ సెట్ కూడా చూడండి, ఇక్కడ ఈ సెంట్రల్ పార్ట్లో సెంటర్ పార్ట్ ఇచ్చేసారు గుత్తి పూసలు. ఓకే, హైలైట్ అవుతుంది అనమాట బాగా లుక్. జస్ట్ మీకు thousand fifty free shipping, thousand fifty free shipping. చాలా beautiful item, thousand fifty free shipping. So ఇవాళ కలెక్షన్స్ అయితే మీకు ఒకటి పెండెంట్ చూపించా కదా, ఆ పెండెంట్కి ఈ సెట్ కూడా బాగా పేరప్ అవుతుంది చూడండి. పెండెంట్కి రియల్ బీడ్స్ రియల్ బీడ్స్తో చేసిన ఈ ఇది బేబీ పింక్ నక్షి నక్షి గోల్డ్ బాల్స్ అనమాట. చాలా బాగుంటుంది. పైన వచ్చేసి స్వరోస్కి అనేది ఇచ్చేసినారు. పైన వచ్చేసి ఇట్లా ఇది. సో ఇలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఓకేనా. ఇది వచ్చేసి మీకు రియల్ బీడ్స్ అండి, బేబీ పింక్వి రియల్ బీడ్స్.
ఇది వచ్చేసి మీకు ఆఫర్లోనే ఇంత అసలు సిక్స్ ఫిఫ్టీ అండి, real bead item six fifty black plus ఇవి నక్షీ బాల్స్, యాంటిక్ నక్షీలో వస్తాయి అన్నమాట. ఇవి కూడా కాస్ట్ ఉంటాయి మనకు, ఒక్కొక్క బీడ్ చొప్పున పడుతుంది అనమాట. ఇవి five fifty five fifty five fifty free షిప్పింగ్లో వస్తుంది మీకు. Okay, five fifty real beads with antique బాల్స్లో వస్తుంది అనమాట. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీరు రెండు తీసుకుంటే థౌజండ్ అవుతుందండి. ఇది రెండు తీసుకుంటే triple nine. Okay, triple nine రెండు తీసుకుంటే ట్రిపుల్ నైన్. నేను ఆఫర్లో రెండు కాంబో తీసుకుంటే ఎయిట్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. రెండు తీసుకుంటే ఎయిట్ డబల్ నైన్ అంటే హండ్రెడ్ ఆఫ్ అయిపోతుంది, ఎయిట్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసేసుకోండి, చాలా బాగుంటుందండి. సో ఇవాళ కలెక్షన్స్ అయితే ఇవేనండి. I hope collections అన్ని మీకు నచ్చినాయి అనుకుంటాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. Thank you.